నేను Saidaiah Mamidi, S Mike Channel. So Allu Arjun icon star Allu Arjun Pushpa two సినిమాలో డైలాగు చాలా వైరల్ అవుతుంది. సినిమా వచ్చి పోవడం కూడా అయిపోయింది. ఆ సినిమాలో డైలాగులు మాత్రం ఈ రాజకీయ నాయకులు బాగా వాడేసుకుంటున్నారు. అదే డైలాగు. సో రప్ప రప్ప డైలాగు, ఇది కామెడీగా, ఇది నవ్వాలో అర్థం కావట్లేదు, సీరియస్ తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. మొన్న రీసెంట్ గా చూసుకున్నట్టయితే ఆంధ్రాలో సత్తుపల్లి, సో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నప్పుడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా అట్లనే ప్లకార్డులు పట్టుకున్నారు. సో రప్ప రప్ప గంగమ్మ జాతరలో వేట తలను నరికినట్టు నరుకుతాం అన్నట్టు రప్ప రప్ప అని ప్లకార్డులు పెట్టుకున్నారు. మొన్న చూసుకున్నట్టయితే సిద్దిపేటలో కూడా ఆ రప్ప రప్ప అని పెట్టారు. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే సూర్యాపేటలో, సో సూర్యాపేటలో చూసుకుంటున్నాం ఇక్కడ. సో సూర్యాపేట నియోజకవర్గం తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ రప్ప రప్ప three point O loading from Suryapet. స్థానిక సంస్థల ఎన్నికలతో మొదలు రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల వరకు సూర్యాపేట నుంచి శ్రీకారం చుట్టడానికి జగదీష్ అన్న సారథ్యంలో మేం రెడీ. పుట్ట కిషోర్ కుమార్ పుట్ట కిషోర్ కుమార్ మాజీ వైస్ చైర్మన్ పురపాలక సంఘం సూర్యాపేట అండ్ ఎక్స్ బిఆర్ఎస్వి ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షులు. అండ్ చూసుకున్నట్లయితే బిఆర్ఎస్వి అండ్ టీం ఇక్కడ చూసుకున్నట్లయితే సూర్యాపేటలో రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్లకు అంటే త్రీ పాయింట్ ఓ అంటే ఓహో త్రీ పాయింట్ ఓ అంటే సూర్యాపేటలో జగదీష్ రెడ్డి గారు మూడు సార్లు గెలిచిండు అన్నట్టు అర్థం మేబీ అనుకుంటున్నా నేను. So three point O loading అంట. సో స్థానిక ఎన్నికలు అంటే ఇప్పుడు వస్తున్నాయి. ఇప్పుడు మనకు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు అండ్ చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి మొదలుగా మున్సిపాలిటీ ఎలక్షన్స్, ఈ జిహెచ్ఎంసీ ఎలక్షన్ స్టార్ట్ అవుతున్నాయి. వాస్తవానికి కూడా ఈ యొక్క ఎలక్షన్లు బట్టి రిజల్ట్ అర్థమవుతుంది. గవర్నమెంట్ కి వ్యతిరేకంగా ఉన్నారా, సానుకూలంగా ఉన్నారా అనేది అర్థమైంది. సో ఇక్కడ మెయిన్ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఫ్లెక్సీ పెట్టిన వ్యక్తి ఈ ఫ్లెక్సీ పెట్టిన వ్యక్తి ఆ జగదీష్ రెడ్డి గారికి ఆ వీర అభిమాని పుట్టకిషోర్ అనే వ్యక్తి. ఆయన చేతికి కూడా పచ్చబొట్టు చూసుకోవచ్చు. జీజేఆర్ అంటే గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారు అని చెప్పేసి జీజేఆర్ పచ్చబొట్టు పెట్టి కాకపోతే ఇలాంటి రెచ్చగొట్టే వివాదాస్పద వ్యాఖ్యలు అనేది చేయడం ప్రజలకు మంచిది కాదు. సేమ్ టైం రాజకీయంగా వ్యక్తిగత కక్షలు పెంచుకునే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయని ఉండొచ్చు అని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇప్పుడు వ్యాఖ్యలు అనేది వ్యాఖ్యల పరంగా ఫ్లెక్సీలు పెట్టడం, మాట్లాడడం అనేది కొంచెం ఇబ్బందికర విషయం. ఎందుకంటే రీసెంట్ గా నేను ఒక ఇంటర్వ్యూలో ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తిని ఇంటర్వ్యూ చేసినప్పుడు నన్ను చూస్తే గడగడ వణకాలి అనే పదాన్ని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి గడగడ వణకాలి అనే మాట అనడం ఏంటి, ప్రజల్ని భయపెట్టిస్తున్నారా అన్నాడు. మరి సేమ్ టైం ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రప్పా రప్పా త్రీ పాయింట్ ఓ లోడింగ్ అనేది ఇది కూడా ప్రజలు భయపడుతున్న వర్డ్స్ అనుకోవచ్చు, రప్పా రప్ప అనేది. సో ఏదేమైనా ప్రజలకి మేము గెలిస్తే ఏం అభివృద్ధి చేస్తాము, ప్రజల్ని ఏ విధంగా మీ పథకాలు ఇస్తాము, ప్రజలకి ఏ విధంగా ఆదుకుంటాము, డెవలప్మెంట్ గురించి చెప్పాలి తప్ప ఈ రఫా రఫాలు, జఫా జఫాలు ఇవన్నీ ఇవన్నీ పదాలు అనేది ప్రజలకైనా రాజకీయంగా వేరే విధంగా అయినా కొంచెం ఇబ్బందికరమైన విషయాలని చెప్పుకోవచ్చు. సో దీనిపైన మాజీ మంత్రివర్యులు సూర్యాపేట స్థానిక ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారు మరి ఏ విధంగా స్పందిస్తారో మనం వేచి చూడాలి. సో ఇది నేను Saide Mamidi, S Mike channel. Thank you.